హాయ్ అండి. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ వచ్చేసి ఉయ్యాల సేవ అయితే పెట్టారనమాట. ఇక్కడ మా గుడి దగ్గర గుళ్ళో అనమాట, వినాయకుడి గుళ్ళో వినాయకుడిని కూడా పెట్టారు. అలాగే ఇలాగ ఇలాగైతే వినాయకుడికి ఉయ్యాల కార్యక్రమం అయితే పెట్టారనమాట. చాలా బాగుంటుంది. ఇలా చీరలు అవన్నీ చూస్తున్నారు కదా, మనకి అంటే కొత్త చీరలు తెచ్చుకొని అలా పెట్టేసి దేవుడి దగ్గర మనము మళ్ళీ రేపు మార్నింగ్ మనం తీసుకెళ్ళచ్చు అనమాట. ఇలాగైతే పెడతారనమాట. కొన్ కొన్ని చోట్ల కొన్ని విధాలుగా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే మాకు మా సైడ్ ఇలా చేస్తారనమాట. చూస్తున్నారు కదా, మా చిన్నోడైతే మా పెద్దోడు ఇద్దరు అయితే ఊపుతున్నారనమాట దేవుణ్ణి ఉయ్యాల ఊపండమ్మా అంటే. చాలా చక్కగా అసలు చాలా బాగా జరిగింది. అందరూ అయితే ఒక్కొక్కరుగా ఊపుతూ ఇలా దే వినాయకుడిని పల్లకిలో ఊపుతూ ఇలాగా దండం అయితే పెట్టుకొని అందరూ నమస్కారం చేసుకొని ఇలా మళ్ళీ మనము తాంబూలం అనేది తీసుకుంటున్నారనమాట. చాలా చక్కగా చాలా బాగా జరిగింది. ఇదంతా డెకరేషన్ చేయడానికి డెకరేషన్ చేస్తారనమాట. ఇలా పూలతోటి మనము వెళ్ళే వాళ్ళము పూలు కూడా తీసుకెళ్ళచ్చు. పూలు మనం తీసుకెళ్ళిన పూలు ఇలా దేవుడి ఉయ్యాల సేవలో ఇలా కడతారనమాట. ఉయ్యాలకి డెకరేషన్ చేస్తారు మనం తీసుకెళ్ళిన పూలు అవన్నీ కూడా. చూస్తున్నారు కదా, అసలు చాలా చక్కగా అసలు నేనైతే ముందుకెళ్ళి తీయడానికి కూడా నాకైతే అవ్వలేదు. అసలు ఫుల్ జనాలు అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ పళ్ళు అయితే కట్టారనమాట దేవుడికి, పాలవెల్లి పళ్ళు గుత్తి అనమాట. దాన్ని ఆ గుత్తి పళ్ళ గుత్తిని మళ్ళీ మాకు ఇక్కడ ఐదో రోజు ఈ గుళ్ళో వచ్చేసి ఐదో రోజు నిమజ్జనం చేస్తారు వినాయకుడిని. అప్పుడు ఆ రోజు ఈ వేలం పాట ఉంటుంది అనమాట. ఈ దేవుడి గుత్తి పళ్ళ గుత్తి అనేది వేలం పాట అయితే ఉంటుంది. ఇది కూడా చూస్తున్నారు కదా, క్యూ అంతవరకు అయితే ఉంది. ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్ వరకు అయితే వచ్చారనమాట ఇక్కడికి దేవుడి దగ్గరికి. చాలా చక్కగా జరిగింది డెకరేషన్ అంతా. ఇంకా నేనైతే వెళ్ళానమాట దేవుడి దగ్గరికి నమస్కారం చేసుకోవటానికి. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా దేవుడి సేవలో ఇలా ఉయ్యాల సేవలో ఇలా వెళ్ళటము. నేను ఇంతవరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. చూస్తున్నా కదా, అసలు చాలా చక్కగా చాలా బాగా జరిగింది. ఇలా అందరూ చీరలు తెచ్చుకొని ఇలా పెట్టుకుంటారనమాట. తెచ్చుకుంటే పెట్టుకుంటే దేవుడి దగ్గర మంచిదని చెప్పేసి ఇలా పెట్టుకున్నారనమాట. ముందుగా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీకు కూడా మీ ఊర్లో మీ గుళ్ళల్లో కూడా ఇలాగే జరుగుతుందా? జరిగితే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎలా జరుగుతుంది ఏంటి పూజ అనేది. అసలు అందరూ చాలా చక్కగా చాలా బాగా అనిపించింది నాకైతే ఇదంతా ఈ డెకరేషన్ ఇదంతా కూడా. అంటే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట.
ఇక్కడ ఇలా పెడతారనమాట. అంటే ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్కలాగా చేస్తూ ఇలా పల్లకి దేవుడు ఉయ్యాల సేవ అయితే చేస్తారనమాట కంపల్సరీగా. ఇంకొక మా ఇంటి దగ్గర ఇంకొక గల్లీలో కూడా జరిగింది. నేను అక్కడికైతే వెళ్ళలేదు, ఇంక ఇక్కడికి అయితే వెళ్ళాను. మా చిన్నోడు మా పెద్దోడైతే ఇంకా ఇద్దరు ఊపుతున్నారు. మా చిన్నోడు ఊపురా అంటే నేను ఊపనని వాడు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను మా పెద్దోడు ఇంకా రెండు ఫొటోస్ అయితే దిగి ఇలా దేవుని అయితే ఊపాము, దేవుడు దర్శించుకున్నాము. చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది ఇలా పాల్గొనటం. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ ప్రసాదాలు, అలాగే తా ప్లేటు అంటే తాంబూలము, ప్లేటు, పూలు, గాజులు ఇవన్నీ కూడా ఇస్తారనమాట. ఇట్లా ఉయ్యాల సేవలో వెళ్ళిన వాళ్ళకి చూస్తున్నారు కదా, ప్లేట్లు అందరి చేతిలో ప్లేట్లు ఉన్నాయి. ఇలా ఇస్తారనమాట మనకు ప్రసాదాలు, అలాగే ప్లేటు, తాంబూలం అన్నీ ఇస్తారనమాట. ఇలా ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీను బొట్టు పెట్టి గంధం పెట్టి ఇలా ఇస్తారు. చూసారు కదా, ఇక్కడ ఈ వినాయకుడు అనమాట, పెద్ద వినాయకుడు. Thank you for watching friends. Bye bye.